హలో ఎవ్రీవన్, ఇవాళ నేను టమోటాతో రవ్వతో ఒక రెసిపీ ప్రిపేర్ చేస్తున్నా. చాలా బాగుంటుంది, వన్స్ ఒకసారి ట్రై చేయండి. నేను ఒక హోటల్లో తిన్నాను అనమాట, చాలా బాగా నచ్చింది. అడిగి మరీ కనుక్కొని ఈ వీడియో చేస్తున్నాను. జస్ట్ ఇలా ఆయిల్తో కొంచెం మనం అన్నీ కలిపేసుకొని ఆవాలు అలాగే కొద్దిగా శనగబడలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించేసుకోవాలి. అలాగే ఒక 1 ఆనియన్ వేసి వేయించుకోవాలి. అది మగ్గిన తర్వాత కొంచెం పీస్ వేసుకోవాలన్నమాట. యాజ్ it ఈజ్గా నేను చెప్పినవన్నీ వేశారంటే నేను తిన్న స్టైల్లో, హోటల్ స్టైల్లో వస్తుంది. సో అది టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే 2 టమోటాలు, పండుగా ఉన్న టమోటాలని ఇలా కట్ చేసి ప్యూరీ చేసుకోవాలన్నమాట. అవి మగ్గిన తర్వాత ఈ ప్యూరీ వేసుకొని ఇది మగ్గించుకోవాలి. దాంట్లోకి ఒక తెల్లవాయి వేసి ఆల్రెడీ మిక్సీ పట్టుకోండి. ఆ టమోటా ప్యూరీలోనే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయద్దండి, జస్ట్ తెల్లవాయి ఒక్కటి వేయండి చాలు. ఇదంతా వేసి మగ్గాలన్నమాట. మగ్గడం, ఈ వేయించడంలోనే అసలైన టేస్ట్ అనేది ఉంటుంది. అంత అంత టేస్టీగా ఉంటుంది. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. ఫైనల్గా అయితే మగ్గిపోయింది కదా, ఇప్పుడు వాటర్ తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రవ్వకి 3.5 గ్లాసు వాటర్ వేసుకున్నాను. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. లేదు మేము కొంచెం ఇంకా లిక్విడ్గా తింటామంటే హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకోండి. 1 గ్లాస్ రవ్వకి 3.5 గ్లాసు నీళ్ళు వేసుకున్నాను అనమాట. నేనైతే బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే బేన్సీ రవ్వ కూడా తీసుకోండి, గోధుమ రవ్వ కూడా తీసుకోండి, బట్ సేమ్ క్వాంటిటీ అనమాట. సేమ్ ఇంతేనండి. ఇలా తెరలేక ఇంకా రవ్వ వేసేసుకోవడమే. రవ్వ వేసి కలుపుకోవాలన్నమాట. ఎటువంటి ఉండలు లేకుండా చూసుకోండి. నేనైతే నాకు అంచనా ఉంది కాబట్టి అలాగనే వేసేసాను. మీకైతే క్వాంటిటీ చెప్పాను కదా, సేమ్ అదే క్వాంటిటీ. ఇంకా ఇలా బాగా కలిపేసుకోండి. ఒక 1 మినిట్ బాగా కలుపుకుంటే ఎటువంటి ఉండలు అనేటివి ఉండవు. చాలా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. దీన్ని నేను పల్లీ చట్నీతో సర్వ్ చేశాను. చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే, అప్పుడప్పుడు అడుగుతూనే ఉంటారు. సో దీనికి మెయిన్ క్వాంటిటీ నెయ్యి అనమాట. నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇంకా నెయ్యి బాగా తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది, అసలు కమ్మగా తయారవుతుందన్నమాట.
చూస్తున్నారు కదా, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. కొత్తిమీర ఉంటే పైన గార్నిష్ చేసేసుకొని ఇంకా లిడ్డు పెట్టేసుకోవడమే. ఫైనల్ లుక్ అయితే నాకు ఇలా అన్నీ కలిపాక ఒక 2 to 3 minutes steaming పెట్టండి. ఒక లో ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత కలుపుకోండి. పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది అనమాట. మీ ఇంట్లో అయితే ఏంటి ఇది కొత్తగా ఉంది అంటారు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫైనల్గా అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. వన్స్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please subscribe my channel and support my channel. Thank you for watching. Bye bye.